Rolex పట్టుబడింది. ఏళ్ల తరబడి సాగిస్తున్న వేట ఎట్టకేలకు సక్సెస్ అయింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Coimbattore జిల్లా పశ్చిమ కనుమల్లోని Ichikulli గ్రామంలో ఈరోజు తెల్లవారుజామున 4 గంటల సమయంలో రోలెక్స్ని ట్రాంక్విలైజర్ సహాయంతో అదుపులోకి తెచ్చి ఆ తర్వాత లారీలో Madhumalai Elephant Campకి తరలించారు. రోలెక్స్ని అదుపులోకి తీసుకురావడానికి కుంకి ఏనుగుల సాయం తీసుకున్నట్లు ఐఏఎఫ్ ఆఫీసర్ వెంకటేశన్ చెప్పారు. అయితే 20 ఏళ్ల Rolex తన కుటుంబంతో కలిసి అడవుల్లోని పశ్చిమ కనుమల్లో ప్రశాంతంగా ఉండేదని, కానీ కొన్నేళ్ల క్రితం వయనాడ్లో కొంతమంది దుర్మార్గులు పెట్టిన పైనాపిల్ బాంబ్ తినడంతో Rolex నోటికి పెద్ద గాయమైందని, అప్పటి నుంచి కుటుంబానికి దూరం కావడమే కాకుండా రెచ్చిపోయి మనుషులపై దాడులు చేయడం మొదలుపెట్టిందని అధికారులు చెప్పారు. ఆగస్టు చివరిలో Rolex Coimbattore మరుతమల్లై అటవీ ప్రాంతంలో ఒక రైతు కార్మికుడిని తొక్కి చంపేసింది. దాంతో గ్రామస్తులంతా కలిసి ఎలాగైనా రోలెక్స్ని పట్టుకోవాలంటూ జిల్లా కలెక్టర్ని డిమాండ్ చేశారు. ఇక అటవీ అధికారులు రోలెక్స్ను పట్టుకునేందుకు ప్రయత్నించగా వెటర్నరీ డాక్టర్ను గాయపరిచిన Rolex పారిపోయింది. ఆ తర్వాత ఈ నెల 9న మళ్లీ ఆపరేషన్ మొదలుపెట్టి డ్రోన్ల సాయంతో Rolex లొకేషన్ కనిపెట్టడమే కాకుండా 4 కుంకి ఏనుగుల హెల్ప్తో చుట్టుముట్టి అతి కష్టం మీద రోలెక్స్ను అదుపులోకి తెచ్చారు అధికారులు. దీంతో గ్రామస్తులు సంబరాలు చేసుకుంటున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.